మంత్రి అండి, ఆయన రెండు పేపర్లు పేపర్ తీసి చదివి బెల్లగొట్టాడు. నా స్థితి మారిపోద్ది అనుకున్నా, నా పరిస్థితి మారుతుంది అనుకున్నా, నాకేదో ఉద్యోగం వద్దు అనుకున్నా, తీసుకెళ్ళి ఆ కాగితం చెత్తకుండీలో వేశారు. నా ఎదురుకుంటానే చెత్తబుట్టలో వేశారు. వెళ్ళిపోవయ్యా, నీకు ఉద్యోగం వద్దన్నా. నేను అడిగాను, ఏమయ్యా చెత్తబుట్టలో వేసిన కాగితం కలెక్టర్ దగ్గరికి వెళ్ళొద్దా? మంత్రి నీ జీవితాన్ని మార్చగలడా? ఎమ్మెల్యే నీ జీవితాన్ని మార్చగలడా? నేను తిరిగానండి పార్టీల్లో, నేను ఎమ్మెల్యే ఆ పార్టీలో తిరిగాను. ఆటో ఎక్కించి మైక్ ఏదదే ఇలాంటి మైక్ నా చేతిలో పెట్టి ఊరంతా తిరగమనేవారు నన్ను. నా వాయిస్ బాగుంటుందని చెప్పి ఆయన పేరు ఇప్పుడు నేను చెప్పదలుచుకోలేదులేండి. ఊరంతా తిరిగాను. సాయంత్రం కనీసం మనుషులు తాగామన్నా ఎమ్మెల్యేకి ఎదురుపడ్డా, నా జీవితాన్ని మార్చలే. నా జీవితాన్ని ఎవరు మార్చలేదండి. పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళా, నా జీవితం మార్చలేదు ఎవరును.